Good evening to everybody. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా అమ్మవారి పైడితల్లి అమ్మవారి ఉత్సవాల గురించి, బందోబస్తు, ఎలాంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసాం, అలాగే మా యొక్క ఇన్స్ట్రక్షన్స్, ప్రజలకు మా విన్నపం ఏంటి, ట్రాఫిక్ వీటి మీద డిస్కస్ చేయడానికి, అలాగే ప్రజలకు తెలియజేయడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నా. ఆ, ముఖ్యంగా పైడితల్లి అమ్మవారి ఉత్సవాల్లో టూ డేస్ తొలేళ్ళు, అలాగే సిరిమానోత్సవంలో భాగంగా దాదాపు ఈ సంవత్సరం దాదాపు ఆరు లక్షల మంది ఈ యొక్క ఫంక్షన్కి విచ్చేస్తారు, వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ఆ, సిరిమానోత్సవంలో కూడా దాదాపు ఒక రెండు నుంచి మూడు లక్షల మంది పార్టిసిపేట్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఆ, అందులో భాగంగా మ్, పోలీసు నుంచి మేము దాదాపు రెండు వేల ఆరు వందల మందిని బందోబస్తు ఆ, మన రాష్ట్ర మన జోన్లోనే కాకుండా, మన జిల్లాలు, అలాగే మన రేంజ్లోనే కాకుండా ఆ, ఏలూరు నుంచి, అలాగే ఈస్ట్ గోదావరి నుంచి కూడా ఫోర్స్ తెప్పిస్తున్నాం. రెండు వేల ఆరు వందల మంది టోటల్ కొన్ని షిఫ్ట్ల ప్రకారం చేస్తున్నాం. అలాగే విజయనగరం ఉత్సవంలో భాగ- అది కూడా రెండు కలిపి చేస్తున్నాం కాబట్టి విజయనగరం ఉత్సవం ఆ, రేపు నుంచి మూడు రోజులు ఉంటుంది, ఐదు, ఆరు, ఏడు. అలాగే అమ్మవారి ఉత్సవాల్లో ఈ ఆరు, ఏడు ఉంటుంది. ఈ రెండు కలిసి చేస్తున్నాం కాబట్టి ఫోర్స్ కూడా ఈసారి ఎక్కువ తీసుకొని రావడం జరిగింది. అలాగే ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా మనము ఇవ్వడం జరిగింది, ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ ట్రాఫిక్ని మనం మళ్ళిస్తున్నాం, ఎక్కడ పార్కింగ్ ఏరియాలు ఎక్కడ ఉన్నాయి, మ్, ప్రజలు మాకు ఏ విధంగా సహకరించాలి అనే విషయాల మీద ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు వచ్చే భక్తులందరూ కూడా మేము కోరుకునేది, ప్రతి ఒక్కరు కూడా మంచి దర్శనం జరగాలి. దర్శనం జరిగిన తర్వాత అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరూ సంతోషంగా తీసుకొని వెళ్ళాలి. అందుకు మాకు సహకరించండి. అలాగే క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే బ్యారికేడింగ్ సిరిమానోత్సవానికి, అలాగే ప్రతి ఒక్క పబ్లిక్ మా అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు ఆ, గుళ్ళో ఏం జరుగుతుంది, బయట ఉన్నటువంటి లైన్స్కి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్, అలాగే endowment department, electrical department, medical department, R and B, ప్రతి ఒక్కరితో కోఆర్డినేట్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. నేను, కలెక్టర్ గారు కూడా ఎన్నో ప్లేసులు తిరిగాం. ఎక్కడెక్కడ బ్యారికేడ్ చేయాలి, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఆ, గుంపులు గుంపులుగా ఒకరి మీద ఒకరు తోసుకోకుండా బ్యారికేడ్లు అన్ని బాక్స్ టైప్లో చేయడం వల్ల ప్రజలందరూ కూడా చాలా కన్వీనియంట్గా అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. ఈరోజు ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, మన లోకల్లో ఉన్నటువంటి మినిస్టర్ గారు కూడా, శ్రీనివాస్ గారు కూడా ఈ యొక్క ఆ బందోబస్తుని దాదాపు త్రీ ఫోర్ టైమ్స్ రివ్యూ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పండగ రోజు చాలా మంది విఐపీలు వస్తుంటారు. అలాగే అందరూ కూడా మొదటి ప్రాధాన్యత సామాన్య భక్తులకి ఇచ్చే విధంగా పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటుంది. ఎక్కడ దర్శనాల్లో లేట్ లేకుండా క్యూ లైన్ మెయింటైన్ చేయటం, అలాగే సెక్యూరిటీ పరంగా ఎటువంటి భయాందోళన లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో భక్తి పొంగి పొర్లే విధంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా చాలా ఆ, భక్తి భావంతో వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది, అలాగే సిరిమాన్లో కూడా వాళ్ళు చాలా ఉత్సాహంగా పాల్గొని పోలీసులు సహకరించి, అలాగే మేము ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ఫాలో అయ్యి మాతో సహకరిస్తే ప్రజలందరూ కూడా సిరిమాను యొక్క ఊరేగింపుని చాలా వైభవంగా, రంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని వాళ్ళ కళ్ళారా వీక్షించి చాలా అనుభూతిని, అమ్మవారిని చూసినటువంటి అనుభూతిని పొందే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అన్ని ప్రికాషన్ తీసుకున్నాం. దాదాపు ముగ్గురు అడిషనల్ ఎస్పీలు, దాదాపు పదిహేను మంది డిఎస్పీలు, నలభై మంది సిఐలు, నూట యాభై మంది ఎస్ఐలు, అలాగే మొత్తం కలిపి రెండు వేల ఆరు వందల మంది సిబ్బందితో పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నాం. టౌన్ అంతా కూడా అన్ని చెకింగ్స్ కానివ్వండి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టౌన్లో అందరికీ ఒక మంచి వాతావరణంలో మేము ఈ యొక్క ఏర్పాట్లు చేయడానికి ఏర్పాట్లు చేశాం. అలాగే విజయనగరోత్సవంలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు టౌన్లో. పులి వేషాలు కానివ్వండి, సైన్స్ ఎగ్జిబిషను, అలాగే ముఖ్యంగా క్రాకర్స్ కాల్చడం, అలాగే ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ ఒకటి ఉంది. సిక్స్త్ నైట్ ఉంది, రేపు ఎల్లుండి రెండు రోజులు ఉన్నాయి. కళాకారులు అందరూ కూడా వస్తున్నారు. దానికి అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. అయోధ్య మైదానంలో చేయడం జరిగింది. అలాగే సరస్సు ఒక సదస్సును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాలు దాదాపు గుడి ఎండోమెంట్ తరఫున ఒక యాభై నాలుగు, పోలీస్ తరఫున డెబ్బై, అలాగే డ్రోన్లు పది డ్రోన్లు తీసుకొస్తున్నాం. ఇవన్నీ కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాం. పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంటుంది, రెవెన్యూ కంట్రోల్ రూమ్ ఉంటుంది, టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది ఇది కూడా. సో ఒక ఆఫీసర్స్ని షిఫ్ట్ వైజ్ పెడతాం. ఎక్కడైనా సరే గుంపులు గుంపులుగా రావడం, లేదంటే ఎక్కడైనా ఇబ్బంది వస్తుందంటే ముందు కంట్రోల్ రూమ్లో దాన్ని అబ్జర్వ్ చేసి అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేయడం జరుగుతుంది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క డ్రోన్ షూటింగ్ కానివ్వండి, టౌన్ అంతా కూడా ఒక డేగ కన్నుతో కనిపెడుతుంటాం. ఎటువంటి బ్యాడ్ క్యారెక్టర్స్ వచ్చి ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రజలకి ఒక మంచి సెక్యూరిటీ ఇవ్వాలనేసి డ్రోన్, అలాగే సీసీ కెమెరాలు లైవ్లో ఉంటాయి అన్నీ కూడా, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంటాయి. అలాగే మెడికల్ ఏర్పాట్లు కూడా చేశారు. ఆ టెంపుల్కి ఎదురుగా అక్కడక్కడ కూడా మెడిసిన్స్, చిన్న చిన్న కౌంటర్స్ ఏర్పాటు చేసి ఎవరి భక్తులకి ఎవరికన్నా అసౌకర్యంగా ఉంటే వాటి ద్వారా, అలాగే మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మజ్జిగ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా చేస్తాం. బ్యారికేడింగ్ అనేది ఉంటుంది. ఎవరు కూడా నేను రిక్వెస్ట్ చేసేది, బ్యారికేడింగ్ తోసుకొని రావటం, బ్యారికేడింగ్ దూకి లోపలికి రావటం అలాంటి పనులు ఎవరు చేయకండి, మాకు సహకరించండి. అన్ని ఏర్పాట్లు చేశారు. రెవెన్యూ, అలాగే R and B, electrical department, endowment department, ప్రతి ఒక్కరూ ఈ దీంట్లో కోఆర్డినేట్ చేసుకొని మంచి ఏర్పాట్లు చేసాం. విజయనగరం ప్రజలందరూ కూడా సహకరించి మా ఈ యొక్క ఉత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.